అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Abdul Hakeem, consultant neurologist, City Super Specialty Hospital, Sangareddy. ఈరోజు మనము చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉన్నారండి, లైక్ వస్తానే మాకు సిటీ స్కాన్ బెటరా, MRI స్కాన్ బెటరా అని అడిగేదని. అది depends on situation and patient condition and symptoms బట్టి అండి. జనరల్గా CT స్కాన్ అనేది చాలా కొన్ని సెకండ్స్, ఒక వన్ మినిట్లో అయిపోయే స్కాన్ అది. ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నా, ఎగ్జాంపుల్ లైక్ యాక్సిడెంట్ కేసెస్ ఏమన్నా, తలకు భయ గాయమైన కేసెస్ అప్పుడు జనరల్గా CT స్కాన్ అనేది అడ్వైస్ చేస్తుంటాం. దాంట్లో చాలా వరకు మనకి ఇన్ఫర్మేషన్, మన తలలో బ్లీడింగ్ అయినా కూడా ఇన్ఫర్మేషన్ అనేది తొందరగా వస్తుంది. MRI స్కాన్ అనేది చాలా డీటెయిల్గా చూసే స్కాన్ అది. అది జనరల్గా వన్ అవర్ దాకా పడుతుంది. దానికి పేషెంట్ కోఆపరేషన్ కూడా చాలా అవసరం. అది అంటే సిటీ స్కాన్లో చిన్న చిన్న గడ్డలు ఉన్నప్పుడు బాగా దాని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలని అంటే MRI స్కాన్ అనేది అడ్వైస్ చేస్తుంటాము. అండ్ ఎంఆర్ఐ స్కాన్లో కూడా చాలా రకాలు, లైక్ ఎంఆర్ యాంజియోగ్రామ్ అని, ఎంఆర్ వీనోగ్రామ్ అని, తలకి తలనొప్పికి సంబంధించిన స్కాన్స్ అనేది దాని సిమ్టమ్స్ బట్టి చేయాల్సి వస్తుంది. జనరల్గా ఏమనంటే ఎంఆర్ఐకి పేషెంట్ కోఆపరేషన్ కూడా చాలా అవసరము. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో CT స్కాన్ అనేది బెస్ట్ స్కాన్ ఏమన్నా ఎమర్జెన్సీ. ఓకే.